పండుకున్నాను. నా భార్య ఆలూరు ఆసుపత్రిలో, నా బామార్ది భార్య బాగలేదంటే చూసుకోవడానికి ఇటు ఆలూరుకి వచ్చింది. నేను ముగ్గురు పిల్లలు వేసుకొని నేను ఒక్కడే పండుకున్నాను. ఆ ఎలదప్పుడు వచ్చి నన్ను ఎత్తుకొని పోయినారు. వద్దంటే కానిస్టేబుల్ ఇద్దరు, హోళగుంద పోలీస్ స్టేషన్ వాళ్ళు వచ్చి, ఏం సార్ ఎలదప్పుడు ఏం పొద్దున్న మాకు బీలింగ్ అప్పన్న ఉన్నాడని వాటిని తోలుకొని వస్తాను స్టేషన్ కంటే చెప్పినాను. చెప్తే అది వాళ్ళ తర్వాత చూసుకుంటారు, నువ్వు ముంచా రా ఎక్కి బండి అని తోలుకొని పోయినారు. తోలుకొని పోయిన తర్వాత వచ్చినాక నాకు ఇక్కడ పొగరు ఎవరు దిక్కు లేదు, ఏదప్పుడు నన్ను ఇస్తే కూడా నాకు పొద్దున్న ఎట్లా 10 గంటలకన్నా నువ్వన్నా వచ్చి సాయం చేయనా, నన్ను ఇట్లా ఎత్తుకొని వచ్చారో, నాకు ఎవరు చెప్పేవాళ్ళు కూడా దిక్కు లేదంటే అంటే అప్పుడు పొద్దున వచ్చి నన్ను లేదని నేను కొట్టిపించలేదంటే చెప్పి అతని బిల్లింగ్ అప్ వచ్చి చెప్పిపోయినాడు. అయిన తర్వాత అది చెప్పి ఆలూరు పోతున్నట్టు వచ్చినాక నన్ను వేసి కొట్టినారు. ఇదే పేకలాట ఆడిపిస్తున్నావు, నువ్వే ఆడిపిస్తున్నావు, ఇంకా నీ వెనక ఇంకా ఎవరెవరో ఉన్నారు, ఇంకా ఎంతమంది ఉన్నారు చెప్పు, ఇట్లా ఇట్లా ఆడిపించేవాళ్ళని. నాను ఆడిన వాళ్ళు అందరినీ పిల్లప్ వస్తాను, వాళ్ళని అడగండి, నా వెనక ఎవరు లేదు, నాకు వాళ్ళ 2000 ఇస్తుండ్రి. ఆ 2000 4,500 రూపాయలు పేకలకి నీళ్ళకి పోతుంటే బాటిల్కి వాటికి పోతుంటే నాకే 550 రూపాయలు కూలి మిగులుతుండే. అది ఇంతకే నాకు కుక్కరించి పడి ఈ ఆట ఆడిపించినాను అంతే తప్ప నాకు ఏం బ్యారేజ్ తెలియదు. సెలవు.
అంటే ఎప్పుడు కొట్టినారు మీకు?
అన్ని అప్పుడే అప్పుడు నెల ఇంకా అయిపోయింది.
ఎన్ని రోజులు కొట్టింది?
ఇప్పుడు 3 రోజులు కొట్టి 3 రోజులు ఎస్ఐ సారు, నలుగురు కానిస్టేబుల్ హోళగుందోడు కొట్టి నిన్ను చెప్తా లేదనేది.
ఎవరు కొట్టినారు? యా ఊరు?
మరి ఇట్లా ఒకరు ఎంటికలు పట్టుకొని ఎక్కేదే, ఒకరు లేదా ఎంటికలు పట్టుకొని ఇట్లా వచ్చి బెన్నకు వచ్చి జార్చి ఇట్లా గుద్దేదే, మరి వంగి పెట్టేదే, మరే గుద్దేదే. సార్ ఏమో ముగ్గురు పిల్లలు ఉన్నాడు, నాకు ఇంకా చిన్నవి, వదిలేయండి సార్, నన్ను కొట్టదండి, ఎక్కడ బేర్లు పోయి దూసుకొని తినేవాడినాను, ఇదే ఆటని బతుకులేను, నానే వేరే ఊరికి పోతాను, ఒక నెల పోయి వాళ్ళ ఒకరు తిరగకుంటుంటాను అంతే అంటే చెప్తే కూడా అట్లే కొట్టినారు సార్.
ఆ రోజు ప్యాకెట్ ఎవరు చిక్కిండ్రా?
ఎవరు సిగలా సార్, ఒకడు కాశ కూడా ఒకడే వాడు చిక్కినాడంట. వాడు అంతే అబద్ధం. నాన్న కూడా ఆలూరుకు వచ్చినాను, మా బామార్ది భార్య నన్ను లేదు అబద్ధం, ఆలూరుకు వచ్చినాను.
ఆ రోజు నువ్వు లేవు.
నా బామార్ది భార్య బాగలేదు, ఫుల్ సీరియస్, బీపీ డౌన్ అయి పడిపోయింటే ఇంటికాడ వేసుకొని ఇక్కడ వచ్చినాము. అదే నన్ను ఇడిసి రాత్రి 8 గంటలకు ఇంటికి పోయినాను. ఇంటికి పోయింటే ఇట్లా జరిగిందని నాకు చెప్పిరే. సరేలప్ప పొద్దున పోయి మాట్లాడదాంలే అంటే అంటే చెప్పినాను. పొద్దున అది ఏమంటే వాళ్ళు మాట్లాడతారు కదా పెద్దలు తొక్క అంటే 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 లేదు అంటే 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 సెలవు పండుకున్న తెలియదు ఎత్తుకొని వచ్చిపోయినారు నన్ను. రాత్రి ఎత్తుకొని పోయినారు 3 గంటలప్పుడు.
ఎంతమంది
స్టేషన్లో దినం 3 రోజులు అంతే, 4 గంటలకు పట్టాట, 9 గంటలకు పట్టారు, వదిలేశారు. 2 రోజులు 9 గంటలకు పట్టారు, నిన్న 4 గంటలకు వదిలేసినారు అంతే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు, అసలు పేరు మల్లికార్జున బోయ మల్లి, అడ్డు పేరు వచ్చి చిరంజీవి మల్లి.
ఎస్ఐ గారు ఏమన్నారు?
ఎస్ఐ గారు కూడా అంతే, ఇంకేం చెప్పలేదు. ఇంకా మొన్న కొట్టి ఎక్కువ తక్కువ మాట్లాడితే నాయన గంజా కేసు పెట్టు నాయన మీద అన్నాడు అంతే. ఇంకా ఏం మాట్లాడతావు సార్? ఒక మనిషికి 8,000 డబ్బులు వేసినాడు, కట్టాము, అదే వచ్చినాం.
8,000.
ఒక్కొక్కరికి 8-8 వేలు డబ్బులు వేసినాడు, కట్టి అదే వచ్చినాం నిన్న రాత్రి.
స్టేషన్ చెప్పడం.
స్టేషన్కి కట్టమన్నాడు, కట్టి అదే వచ్చినాం అంతే. ఇంకేం లేదు. అంతా మామ 13 మంది 14 మంది కట్టినాం సార్ అంతే. నాకు జనం ఇప్పుడు ఒక్కొక్కరు 8,000 కట్టినాం.
ఒక్కొక్కరు 8,000.
లోపల పెట్ట మంచి సబ్జెక్ట్ చెప్పినా మరి మర్చిపోతాడు.
కట్టి పొద్దున్న నోట్లో బొట్టు పెట్టి మక్క పడి కట్టే కడుపులో నెల్లి రక్తం పడింది పొద్దున్నే. ఇట్లా అవి గుద్దింది ఏమన్నా తెగిలిందని దానికోసమే ఇప్పుడు ఆదానికన్నా ఏమీ లేదు. ఇది నరం అంతా వాసిపోయింది. ఈ 2 రోజులు మూవ్ వేసి తిక్కిన దాకా తక్కువైంది. ఆ ఉడుకు నీళ్ళని అట్లే సైజ్ పట్టుకొని కుక్కని దాకానే.